టీడీపీ క్రమశిక్షణ గల పార్టీ అని, టీడీపీ శ్రేణులు సంయమనం పాటించాలని మాజీ ఎమ్మెల్యే, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ అన్నారు. ఇవాళ అనకాపల్లి పట్టణంలో టీడీపీ ఆఫీసులో మాజీ ఎమ్మెల్యే, నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణని పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు కలిశారు. ఈ సందర్భంగా టీడీపీ క్రమశిక్షణ గల పార్టీ అని చెప్పారు. టీడీపీ శ్రేణులు సంయమనం పాటించాలని కోరారు. కార్యకర్తల కృషి వల్లే పార్టీ ఇచ్చిన అన్ని కార్యక్రమాల్లో మొదటి స్థానంలో నిలిచామని తెలిపారు. ఈ సందర్భంగా భావోద్వేగానికి లోనయ్యారు.
మమకారం. నాకంటే మీరు ఎక్కువ బాధపడుతున్నారు, అది నా ఫీలింగ్. రాజకీయాల్లో వస్తుంటే వస్తుంటే వెళ్తుంటే అది కాదు, నా మీద మీకు ఎంత మమకారం ఉందని ఫస్ట్ నుంచి తెలుసు. ఈరోజు అసలు నాకు ఆనందంగా అలా ఉంది, మీ మీద అఫెక్షన్ ఎక్కువ పెరిగిపోయింది. దానికి కారణం గ్రామాల మీద చూపించిన మమకారం. రాత్రులంతా ఫోన్లు చేసుకుని భోజనాలు మానేసి ఏ విలేజ్ ఏంటి అన్ని డేటా అంతా తీసుకున్నాం. నిజంగా గ్రేట్. ప్లీజ్, నాకంటే మీరు ఎక్కువ బాధపడుతున్నారు, అది నా ఫీలింగ్. రాజకీయాల్లో వస్తుంటే వస్తుంటే వెళ్తుంటే అది కాదు, నా మీద మీకు ఎంత మమకారం ఉందని ఫస్ట్ నుంచి తెలుసు. ఈరోజు అసలు నాకు ఆనందంగా అలా ఉంది, మీ మీద అఫెక్షన్ ఎక్కువ పెరిగిపోయింది. దానికి కారణం గ్రామాల మీద చూపించిన మమకారం. రాత్రులంతా ఫోన్లు చేసుకుని భోజనాలు మానేసి ఏ విలేజ్ ఏంటి అన్ని డేటా అంతా తీసుకున్నాం. నిజంగా గ్రేట్. పార్టీ మీద కానీ నా మీద కానీ మీరు చూపించిన మమకారం ఆన్సర్ లేదా మేబీ ఇప్పుడు ఎయిర్పోర్ట్లో చూసి చంద్రబాబు డిస్కస్ చర్చ జరుగుతుంది, పాజిటివ్ వస్తుందని ఆశాభావం. ఎవరో బాధపడకండి, మంచి రోజులు వస్తే. వాళ్ళు ఓడిపోయినప్పుడు 152 సీట్లు వచ్చాయి జగన్కి, 151. మన పార్టీ ఇంత పుంజుకూడదని మనం అనుకున్నా, అది ఎవరి వల్ల? మీ అందరి వల్ల, మీ అందరి వల్ల. ఈరోజు 3 జిల్లాల్లో ఏ ప్రోగ్రామ్ చేసినా ఫస్ట్ వచ్చేది అనకాపల్లి కాన్స్టిట్యున్సీ అంటే ఓన్లీ మన కార్యకర్తల వల్ల. అది మీరు పడిన కష్టం, వాటర్ వెరిఫికేషన్ కానీ, భవిష్యత్ గ్యారెంటీ కానీ, బాదుడే బాదుడు కానీ, అలాగే భవిష్యత్ గ్యారెంటీ కానీ, అలాగే ఇదేం కర్మ కానీ, గౌరవ సభ కానీ, అన్నీ కూడా చాలామంది చాలా కాన్స్టిట్యున్సీలో జీరో, కానీ మంది నెంబర్ 1 ప్లేస్ వచ్చింది. అది గ్రాఫ్లో మీరు పడిన కష్టం. ఈ గ్రాఫ్ రావడానికి కారణం కూడా ఆ అమర్నాథ్ కూడా ఇక్కడ పోటీ చేయకుండా వెళ్ళిపోతారని డిసైడ్ అవ్వడానికి కారణం కూడా ఇదైతే మీరు కొద్ది సమయం పడితే కూర్చుందాం, చర్చిద్దాం, మంచి జరుగుతుంది. మన నాయకుడి పరిస్థితి కూడా మనం అర్థం చేసుకోవాలి. నేనైతే నిన్న మీకంటే ఎక్కువ బాధపడ్డాను. క్లస్టర్స్ రివ్యూలో మీరు ఇక్కడ లేరు, కొందరు ఉన్నారు.